Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జీవన ఆనందిని అత్తారింటికి దూరం చేయడం కోసం జీవన ఒక ప్లాన్ వేస్తుంది. ఇక జీవన ప్లాన్ ఈరోజు రివర్స్ అయ్యి నిజం సునందకు తెలిసిపోతుంది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ ద్వారా. దాంతో మరి ఇక సునంద ఇక జీవనకు ఎలా బుద్ధి చెప్పబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే సునంద ఆనందికి చాలా డబ్బులు ఇచ్చి ల్యాండ్ పరంగా మనం ఒక అతనికి ఇవ్వాలమ్మా, అతని దగ్గర మనం ల్యాండ్ కొన్నాము, ఆ సంబంధించిన డబ్బులు తనకిచ్చి నువ్వు రావాలని ఇలా సునంద అయితే సూట్ కేసు నిండా డబ్బులు తీసుకొచ్చి ఆనందికి ఇస్తూ ఉంటుంది కదా. అప్పుడే ఆనంది అయితే అంటూనే ఉంటుంది, అత్తయ్య ఇంత డబ్బు తీసుకెళ్లడం ఇక ఎలాంటి రసీదు లేకుండా చాలా కష్టం అత్తయ్య, ఎవరైనా పట్టేస్తారేమో అని ఇక ఆనంది ముందుగానే అంటూ ఉంటుంది సునందతో. కానీ సునంద అయితే అవన్నీ నేను చూసుకుంటాను ఆనంది, నువ్వు ధైర్యంగా వెళ్ళి ఇక ఈ డబ్బు తనకిచ్చి తన దగ్గర లీగల్ నోటీస్ తీసుకొని రామ్మా అని ఇక ఈరోజు సునంద ఆనందికి డబ్బులు ఇవ్వడం ఇక ఇలా జీవనాలేఖ్య చూస్తారు కదా, ఇక మనకు మంచి అవకాశం దొరికిందని చెప్పి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆనంది చాలా డబ్బుతో బయలుదేరింది కాబట్టి మనం వెంటనే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు కాల్ చేస్తే అది బ్లాక్ మనీ కాబట్టి ఖచ్చితంగా ఆనందిని పట్టేస్తారు. ఇక అత్తయ్య కంపెనీకి అత్తయ్యకి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. దీంతో ఇక ఆనందికి అత్తయ్యకు మధ్య గొడవలు పెరగడంతో పాటు ఆనంది ఆదిత్య కూడా విడిపోతారు. ఆనంది శాశ్వతంగా ఈ ఇంటికి భర్తకి దూరమై పుట్టింట్లోనే ఉంటుంది అనిక ఇలా అలేఖ్య అంటూ ఉంటుంది జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే ఇలాంటి మంచి ఆలోచనలు నీకు ఎలా వస్తాయి అలేఖ్య, నీకు తెలివి తక్కువ అనుకున్నాను కానీ నువ్వు చాలా తెలివైన దానివి. ఇక ఇప్పుడు మంచి అవకాశం దొరికింది మనకు, వెంటనే నేను ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు కాల్ చేసి ఆనంది బయలుదేరిందని చెప్పి ఇంత డబ్బు బ్లాక్ మనీ ఉందని చెప్పి వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, వాళ్ళు ఖచ్చితంగా ఆనందిని పట్టేస్తారు అనిక జీవన అంటూ ఉండగా అప్పుడే ఇక అలేఖ్య అయితే ఎలా ఆనంది ఆల్రెడీ బయలుదేరింది, ఇక వాళ్ళు వచ్చేసరికి ఆనంది ఆ డబ్బులు తనకిచ్చి రసీదు కూడా తీసుకొని వెనక్కి వస్తుందేమో అనిక ఇలా అలేఖ్య అంటూ ఉండగా నేను ఉన్నాను కదా అలేఖ్య, ఇప్పుడే నేను ఆఫీస్ నుండి ఒక అతనికి కాల్ చేసి ఆఫీస్ నుండి తనకు ఇంపార్టెంట్ కాల్ వచ్చిందని అతని ద్వారా ఆనందికి కాల్ చేయిస్తాను, ఆనంది తప్పనిసరిగా అటెండ్ కావాల్సిందే అని చెప్పి ఆఫీస్కు వస్తుంది. ఇక అంతలోపు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా మన ఆఫీస్కే వచ్చేటట్టు నేను అరేంజ్ చేస్తాను అలేఖ్య అని ఇక జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్య జీవన అయితే ఈసారి మన ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇక ఎలా ఆనంది అంత డబ్బు తీసుకెళ్లడం, ఇక అది బ్లాక్ మనీ కావటం మన అదృష్టం. ఇక ఖచ్చితంగా మనం అనుకున్నది జరుగుతుంది. ఇంట్లో గొడవలు మొదలవుతాయి. ఆనంది ఇంటికి దూరం అయ్యే రోజు రానే వచ్చింది అని ఇక వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే బయలుదేరుతూ సగం దూరం వెళ్ళాక ఇక జీవన మనిషి ఒక అతనైతే ఆనందికి కాల్ చేస్తాడు. మేడం ఎక్కడున్నారు, మీరు అర్జెంటుగా ఆఫీస్కు రావాలి, ఇక ఒక ఫైల్ మీద సైన్ చేయడం మర్చిపోయారు, అది చాలా ఇంపార్టెంట్, మనం వెంటనే ఆ ఫైలు ఇక వేరే వాళ్లకు పంపిస్తేనే మనకి కొత్త ప్రాజెక్టు మొదలవుతుంది మేడం, మీరు సైన్ చేయడం మర్చిపోయారు, వెంటనే అది ఫైల్ చేయాలి అని ఇక ఇలా ఒక అతనైతే కాల్ చేసి అంటూ ఉంటాడు ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే ఇంత డబ్బుతో నేను ఇప్పుడు ఆఫీస్కు వెళ్ళడం ఎలా, ఇక ఈ డబ్బు త్వరగా అతనికి చెల్లించి ఆ రసీదు తీసుకొని వస్తే పని అయిపోతుంది, కానీ ఆఫీస్లో ముఖ్యమైన మీటింగ్కు ఆ ఫైల్ పంపించాలని తను ఫోన్ చేస్తున్నాడు, సైన్ చేయడం ఎలా మర్చిపోయాను, అన్నీ చూసుకున్నాను కదా, చేశాను కదా అనిక అనుమానం వస్తుంది ఆనందికైతే. కానీ తను మాత్రం ఆనంది వచ్చేదాకా వస్తున్నారా మేడం, త్వరగా రండి, ఆ ఫైల్ ఇక పంపించాలని తను ఇక కావాలని చెప్పి ఆనందిని ఆఫీస్కు వచ్చేలా చేస్తాడు. ఇక జీవన మనిషి జీవన ఇక నీకేమైనా అవసరం ఉంటే ఖచ్చితంగా నేను సహాయపడతానని తనకు చెప్తుంది. దాంతో ఇక దాంతో తనైతే ఆనంది ఆఫీస్కు వచ్చేదాకా ఇలా పట్టుపట్టి మరీ ఆనందిని ఆఫీస్కు వచ్చేలా చేస్తాడు. ఇక ఆనంది అయితే ఆ డబ్బు అలానే తీసుకొని ఆఫీస్కు వచ్చి ఏ ఫైల్ మీద సైన్ చేయలేదు అని ఇక ఇలా అన్నీ చెక్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక జీవన అలేఖ్య అయితే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు కాల్ చేసి సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్ళండి, అక్కడ ఇక బ్లాక్ మనీ ఒక సూట్ కేసు నిండా ఇక సునంద పెద్ద కోడలు పట్టుకొని ఇక ఇలా వెళ్తూ ఉండగా మేము చూశాము సార్ అని ఇక ఇలా జీవన అయితే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని సునంద ఆఫీస్కు వెళ్ళేలా చేస్తుంది. కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చావు, ఎవరమ్మా నువ్వు అని ఇక వాళ్ళు అడగడంతో జీవన అయితే నేను ఎవరైతే మీకేంటి, మీరు మాత్రం నేను చెప్పిన అడ్రస్కు వెళ్ళండి, బ్లాక్ మనీ దొరుకుతుంది అని ఇక ఇలా జీవన అయితే కాల్ కట్ చేస్తుంది. ఎవరో ఈ అమ్మాయి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కానీ తన అడ్రస్ ఏంటో తన పేరేంటో చెప్పటం లేదు, కాబట్టి ఒకసారి వెళ్ళి చెక్ చేద్దాం పదండి అని ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళందరూ కూడా సునంద గారి కంపెనీ దగ్గరికి వస్తారు. అప్పుడే ఇక ఆనంది అయితే ఫైల్ చెక్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు. ఇక ఆనంది ఉన్న రూమ్ మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. ఆనంది అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటండి ఇలా వచ్చారేంటి అని ఇక ఇలా అంటూ ఉండగా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ మేము ఇక మాకు అనుమానం వచ్చింది, మీ కంపెనీలో బ్లాక్ మనీ ఉందని మేము తెలుసుకున్నాము అని ఇక మొత్తం చెక్ చేస్తూ అక్కడ పక్కన ఉన్న సూట్ కేస్ తీసి ఓపెన్ చేస్తారు. దాంట్లో మొత్తం కూడా మనీ ఉంటుంది. ఇంత మనీ ఉందా, ఇది బ్లాక్ మనీ అని ఇక వెంటనే దాన్ని సీజ్ చేసేయండి అని ఇక ఆ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అంటూ ఉండగా ఒక్కసారిగా షాక్ అయ్యి ఆనంది అయితే ఇలా చూస్తూ ఉంటుంది. నేను చెప్పేది ఒక్కసారి వినండి, అసలు ఆ మనీ ఎందుకు ఎక్కడికి తీసుకెళ్తున్నాను అనేది మీకు చెప్తాను వినండి అని ఆనంది చెప్తూ ఉండగా అవన్నీ విషయాలు మాకు అనవసరం, సీజ్ చేసి ఆ డబ్బును తీసుకొని రండి అని ఇక ఇలా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళైతే ఇక ఇలా ఆ డబ్బును సీజ్ చేసి తీసుకొని వెళ్తారు. ఇక వెంటనే ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయి కుప్పకూలిపోతుంది. ఇన్కమ్ ట్యాక్సీ వాళ్ళు ఆ మనీ తీసుకెళ్ళగానే వెంటనే టీవీలలో ప్రచారం అవుతూ ఉంటుంది. ఇక సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇలా బ్లాక్ మనీ ఉంది, ఇక ఇప్పుడే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వెళ్ళి దాన్ని పట్టేశారు. ఇన్నాళ్ళు సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలు ఉందని అందరూ అనుకున్నాము, కానీ అది మోసాలతో కూడిందని ఈరోజు అర్థమైంది. ఇన్నాళ్ళు ఏ రిమార్కు కూడా కనిపించలేదు అని ఇక న్యూస్లో మారుమోగుతూ ఉంటుంది సునంద కంపెనీ గురించి. అప్పుడే ఇక సునంద, శశికాంత్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా న్యూస్ చూస్తారు. ఇక ఒక్కసారిగా స్టన్ అవుతారు అందరూ కూడా. ఇక ఆనంది సునందకు కాల్ చేసి అత్తయ్య అనిక ఇలా మాట్లాడుతూ ఉండగా సునంద అయితే ఏంటి ఆనంది, మళ్ళీ నాకు కాల్ ఎందుకు చేశావు? నీ వల్ల ఈరోజు ఇన్నాళ్ళు ఉన్న పేరు ప్రతిష్టలు అన్నీ కూడా నాశనం అయిపోయాయి, నా ఇంటిని మొత్తం కూల్చేసావు కదా ఆనంది, మళ్ళీ ఇక కాల్ చేసి మాట్లాడుతున్నావా అని ఇక చాలా కోపంగా సునంద అంటూ ఉండగా అప్పుడే ఇక ఆనంది అయితే ఒక్కసారి నేను చెప్పేది వినండి అత్తయ్య అని ఇక ఇలా సునందను బ్రతిమాలుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే లేదు, ఇక చెప్పేది ఏమీ లేదు, నీ ముఖం కూడా నాకు చూపించకని చీకొడుతూ ఉంటుంది. ఇక ఆనందినైతే సునంద ఇదంతా చూస్తున్న అలేఖ్య జీవన్ అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వెంటనే ఆనంది అయితే ఆఫీస్ నుండి బయలుదేరి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక సగం దూరం వచ్చాక ఆదిత్యకు కాల్ చేస్తుంది. మీరైనా అర్థం చేసుకోండి, నేను చెప్పేది ఒకసారి వినండి, ఇక ఆఫీస్లో నాకు ఇలా ఇంపార్టెంట్ కాల్ వచ్చిందని ఆఫీస్కు వచ్చాను, ఇంతలోనే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మన ఆఫీస్కు రావడం ఏంటి అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఏడ్చుకుంటూ ఆనంది అయితే. అప్పుడే ఇక నేను ఇంటికి వచ్చి అత్తయ్యకు ఎలాగైనా నచ్చ చెప్తాను, జరిగిందేంటో అత్తయ్యకు చెప్తాను, మీరైనా నన్ను అర్థం చేసుకోండి ఆదిత్య గారు అని ఇక ఇలా ఆనంది అయితే ఆదిత్యకు కాల్ చేసి అంటూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య కూడా ఆనందిని అపార్థం చేసుకొని లేదు ఆనంది, నువ్వు ఇంటికి రావడానికి వీల్లేదు, ఇక నువ్వు నేరుగా మీ పుట్టింటికి వెళ్ళిపో, నీ ముఖం కూడా ఎప్పటికీ నాకు చూపించకు, ఇదే ఇక నా ఫోన్ కాల్ లాస్ట్ మాట, ఇక నువ్వు ఎప్పటికీ నాకు దగ్గర కాలేవని ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆ మాట విన్న ఇక ఆనంది గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఏం జరిగినా సరే నేను మాత్రం వెళ్ళి అత్తయ్యకు ఇక నచ్చ చెప్పి ఏదో ఒకటి చేసి ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలని చెప్పి ఆనంది అయితే నేరుగా ఇక సునంద ఇంటికి వచ్చి సునంద కాళ్ళ మీద పడి నేను ఒకసారి చెప్పేది వినండి అత్తయ్య, నేను ముందుగానే చెప్పాను ఇలాంటిది జరుగుతుందని చెప్తే మీరు ఇక ఏం కాదు ఆనంది, అంతా నేను చూసుకుంటానని చెప్పారు కదా అత్తయ్య, ఇప్పుడెందుకు నా మీద అంత కోపాన్ని చూపిస్తున్నారు? అంత మనీతో నేను వెళ్ళనని చెప్పాను, కానీ నీ మాట తీసేయడం ఎందుకని ఆ మనీ తీసుకొని బయలుదేరాను. ఇంతలోనే ఇలా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి ఇలా చేశారు, దానికి నేను కారణం కాదు కదా అత్తయ్య అనిక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే సునంద దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక సునంద అయితే ఇక అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇదంతా నేను చేసిన తప్పే, పాపం ఆనందిని అంటే ఏం లాభం, ఇక ఇదంతా ఎవరు చేశారనేది ముందుగా కనుక్కోవాలని చెప్పి సునంద అయితే ముందుగా కూల్ అవుతుంది. తర్వాత ఆనందిని ఆదిత్యను తీసుకొని ఇక ఇలా ఇన్కమ్ ట్యాక్స్ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బు సీజ్ చేయడానికి కారణం ఏంటి, ఆ డబ్బు మేము దొంగచాటుగా సంపాదించింది కాదు, ఇక మేము మా కష్టార్జితం మా కంపెనీ వల్ల ఇలా మాకు వచ్చింది అని ఇలా సాక్ష్యాలతో సహా ప్రూవ్ చేసి ఆ డబ్బు ఎలా సంపాదించామో కూడా ఆ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు చెప్పి దానికి తగినంత పన్ను కట్టి మళ్ళీ ఇక మన డబ్బును మనం తీసుకొద్దాం పదరా, మన డబ్బును సీజ్ చేయడానికి ఎలాంటి అవకాశాలు లేవురా, మనం ఎప్పటికప్పుడు ఇలా డబ్బుకు ఇలా పన్ను కడుతున్నాము, అదే కాకుండా సంపాదించిన దానికి మన దగ్గర ప్రూఫ్ కూడా ఉంది, అలాంటప్పుడు మన డబ్బును ఎలా సీజ్ చేస్తారా, ఆ విషయం వాళ్ళకు తెలియక చేశారు. ఆ డబ్బుకు సంబంధించిన రసీదులు ఇక అవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయిరా, కాబట్టి వాటిని తీసుకెళ్లి వాళ్ళకు చూపిస్తే ఖచ్చితంగా వాళ్ళు తప్పైందని చెప్పి మన డబ్బు మనకు ఇచ్చేస్తారా, మన కష్టార్జితం అది అని ఇలా ఆదిత్యతో అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే అవునత్తయ్య, మనం దొంగచాటుగా సంపాదించింది కాదు, మన కంపెనీ పెద్ద పేరు ప్రతిష్టలు కలదు, ఇక మీ అబ్బాయి నేను నువ్వు అందరం కూడా వర్క్ చేస్తేనే ఎంతోమంది కష్టపడితేనే ఆ డబ్బు సంపాదించాం, అవన్నీ ఎవిడెన్స్ మన దగ్గర ఉన్నాయి, కాబట్టి మనం వెళ్ళి వాటిని వాళ్ళకు చూపించి మన డబ్బును తిరిగి తెచ్చుకోవచ్చు అని ఇలా ఆనంది కూడా అంటూ ఉంటుంది సునంద దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక సునంద అయితే ఇలా ఇక కోపం తగ్గించుకొని ఆలోచించి ఆదిత్యను ఆనందిని తీసుకొని ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇక వాళ్ళైతే ఏంటమ్మా సునంద గారు, మీరు ఎంతో గొప్ప వాళ్ళని విన్నాం, కానీ ఇంత బ్లాక్ మనీని మెయింటైన్ చేస్తున్నారా, ఎలా వచ్చింది మీ దగ్గరికి ఇంత డబ్బు అని ఇక ఇలా అంటూ ఉండగా, సార్ ఒక్కసారి ఆలోచించండి, మా కంపెనీ ఎంతో గొప్పదని మీరే మాట్లాడుతున్నారు, ఇక మేము ఒకరం సంపాదించింది కాదండి, ఇక నా కొడుకు ఎండి, నా కోడలు లీగల్ అడ్వైజర్, ఇక మాకు ఇలాంటి కంపెనీలు చాలా ఉన్నాయి, పైపుల కంపెనీ బస్తీలో ఇక ఇలాంటివి చాలా కొన్నాము, అవన్నిటి నుండి మాకు చాలా లాభదాయాలు వస్తాయి, ఇలా నెలకు ఇంత ఆదాయం వస్తూ ఉంటుంది, మేము ఎలాంటి దొంగచాటు డబ్బులు మా దగ్గర లేవండి, ఇక మేము మా కూలీలను పని చేయించుకొని వాళ్ళకు కావలసినంత డబ్బు మిగిలిన డబ్బులు మేము తీసుకుంటాము, అందులోనే మాకు ఇలా లాభాలు వస్తూ ఉంటాయి, ఒక్కటి కాదు కదా మాకు చాలా కంపెనీలు ఉన్నాయి అని ఆ కంపెనీలకు సంబంధించిన ప్రూఫ్లన్నీ ఆ డబ్బు ఎలా సంపాదించాము అవన్నీ కూడా ఇలా ఇక సునంద అయితే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు అవన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. అవును, తను చెప్పింది నిజమే, వాళ్ళకు చాలా కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఇంత మనీ వస్తుంది నెలకని చెప్పి వాళ్లకు అర్థమైపోతుంది. ఇక దానికి తగిన విధంగా పన్ను కూడా కడుతున్నారు. ఇక 10 లక్షల కంటే ఎక్కువగా ఇలా సూట్ కేసులో బయటకు తీసుకెళ్తుంటే ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు ఖచ్చితంగా అనుమానం వస్తుందమ్మా. ఆ అనుమానంతోనే మేము మీ డబ్బులను సీజ్ చేశాం. అంతేకాని ఇలాంటి సాక్ష్యాలు చూపిస్తే ఇక మేము మీ డబ్బు మీకు ఇచ్చేస్తామమ్మా, సాక్ష్యాలు కావాలి మాకు అంతే అని ఇక ఇలా అంటూ ఉంటారు వాళ్ళైతే. ఇక ఇలా మీరు ట్యాక్స్ కడుతున్నారు కదా, డబ్బులకు ట్యాక్స్ కడుతున్నప్పుడు మీకు ఎలాంటి భయం లేదమ్మా అని ఇక ఇలా అంటూ ఉంటారు ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళైతే సునందతో. అప్పుడే ఇక సునంద అయితే అవును మేము ఆ ఆశతోనే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాము, మాది ఎలాంటి తప్పు లేదని చెప్పడానికే వచ్చాము. ఇక మా కోడలు ఆనందికి నేనే ఇక ల్యాండ్ పరంగా ఒక అతనికి ఆ డబ్బులు ఇవ్వాలని చెప్పి పంపించాను, కానీ మీరు అపార్థం చేసుకొని అది బ్లాక్ మనీ అని చెప్పి ఇలా సీజ్ చేశారని తెలుసుకొని మా కంపెనీ గురించి న్యూస్లో ఇలా రావడానికి ఇక మా ఆనంది కారణం అనుకొని ముందుగా మేము కోప్పడ్డాం. కానీ ఇక చేసిందంతా తప్పు మీరు, ఇక నిజాలేంటో తెలుసుకోకుండా డబ్బును సీజ్ చేసి మా కంపెనీ మీద బ్యాడ్ అభిప్రాయం వచ్చేలా చేశారు అని ఇక ఈ రోజైతే సునంద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళైతే ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారమ్మా, వాళ్ళు ఎవరో తెలియదు, ఇక వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము వచ్చి ఇలా సీజ్ చేయవలసి వచ్చింది, అంతేకాని నిజాలేంటో తెలుసుకోకుండా మేము ఇలా చేసినందుకు సారీ అమ్మా అని ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళైతే సారీ చెప్తూ ఉంటారు సునందాకైతే. ఇక ఆదిత్య తిరిగి మళ్ళీ తన డబ్బును తాను ఇలా తీసుకొని వస్తున్నట్టు అది బ్లాక్ మనీ కాదు వాళ్ళ సొంత డబ్బు అని ఇలా రసీదు పట్టుకొని ఆ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతో ఫోటో దిగుతాడు ఆదిత్య అయితే. వెంటనే ఇది కూడా న్యూస్లో రావాలి, సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీని ఎవరో కావాలని చెప్పే బ్లాక్ మనీ ఉందని చెప్పి ఇలా నష్టపోయేలా చేయాలని చేశారు, అంతేకాని వాళ్ళ దగ్గర ఉన్నది బ్లాక్ మనీ కాదు, వాళ్ళ కష్టాజీతం, వాళ్ళు తగిన విధంగా ఆదాయానికి పన్ను కూడా కడుతున్నారు అని ఇక న్యూస్లో రావాలని చెప్పి ఆ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతో ఆదిత్య అయితే ఇలా ఒక చీటీ పట్టుకొని ఫోటో దిగుతాడు. దాంతో ఇక ప్రచారం మొత్తం కూడా వస్తూ ఉంటుంది న్యూస్లో. ఇక Aditya Sunanda group of company MD గారు మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిరిగి తన డబ్బును తాను తీసుకొని వచ్చాడు. వాళ్ళు ఎలాంటి తప్పు చెయ్యలేదు, అదంతా వాళ్ళ సొంత డబ్బే, వాళ్ళు కష్టాజీతమే అని చెప్పి మళ్ళీ న్యూస్లో ప్రచారం వస్తూ ఉంటుంది. ఇక ఇది చూసిన అలేఖ్యకు జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఆనందిని ఎలాగైనా ఈ ఇంటి నుంచి పంపించేయాలి, ఆదిత్యకు దూరం చేయాలనుకుంటే ఇలా జరిగిందేంటి, అత్తయ్య తగిన ఎవిడెన్స్ తీసుకెళ్లి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక వాళ్ళ డబ్బు వాళ్ళు తీసుకుని వచ్చేసారంట అని ఆ న్యూస్ చూసిన ఇక జీవనాలెక్కకైతే దిమ్మ తిరిగిపోతుంది. అప్పుడే ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గర నుండి సునంద అయితే ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొని వస్తుంది. తనకు ఎవరు కాల్ చేశారనేది ఇక సునంద తెలుసుకుంటుంది. ఆ కాల్ లిస్ట్లో చెక్ చేస్తే ఆ నెంబరు జీవనదై ఉంటుంది. అంటే ఇదంతా చేసింది జీవన అని ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ ద్వారా నిజం తెలుసుకున్న సునంద, ఆనంది, ఆదిత్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటారు. మన కుటుంబాన్ని నాశనం చేయడం కోసం ఇలా జీవన కంకణం కట్టుకుంది. ఇక ఈ డబ్బు బ్లాక్ మనీ అని చెప్పి ఇక ఇలా మన కంపెనీని మూతవేయాలని చూసింది. ఇక ఈ నెంబరు ఖచ్చితంగా జీవనదే అనిక జీవన నెంబరు గుర్తుపట్టిన సునంద అయితే కోపంతో ఇంటికి వచ్చి జీవన జీవనాన్ని గట్టిగా అరుస్తుంది. దాంతో ఇక జీవన లెక్కైతే వణికిపోతూ ఉంటారు. ఏంటి ఇక నేనే కావాలని చెప్పి ఇలా చేశానని అత్తయ్యకు తెలిసిపోయిందా అని ఇక జీవనకైతే ఇలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు చేసిన పని? నేను ఇక ఆనందికి డబ్బులు ఇస్తూ ఉండగా చూసి అది బ్లాక్ మనీ అని చెప్పి ఇక నువ్వు ఇలా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు కాల్ చేసావా అని ఇక ఇలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది సునంద అయితే జీవనను. అప్పుడే ఇక జీవన అయితే లే అత్తయ్య, నేనెందుకు చేస్తాను వాళ్లకు, అసలు నువ్వు ఆనందికి డబ్బులు ఇచ్చావని నాకు తెలియదు అని ఇక ఇలా అంటూ ఉండగా, లేదు ఇక నువ్వు ఫోన్ చేసినట్టు ఆ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ సెల్లో నేను చూశాను, ఆ నెంబర్ కూడా తీసుకొచ్చాను చూడు, ఈ నెంబర్ నీదే కదా అని ఇక ఇలా చూపిస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది జీవన అయితే. అసలు ఏం జరిగింది చెప్పు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఇక చాలా కోపంగా సునంద అయితే జీవన చెంప పగలగొట్టి జీవన చేయి ఇలా వెనక్కి విరుస్తూ జీవనైతే ఇలా అంటూ ఉంటుంది. ఏంటి జీవన అసలు నీ ప్రాబ్లం? ఆనందినా లేకుంటే ఈ కుటుంబంలో నీకు ఉండడం ఇష్టం లేదా? మా చైతన్య అంటే నీకు ఇష్టం లేదా? ఇలా ఎందుకు చేశావు చెప్పు. ఇక కంపెనీ మూతపడి ఉంటే ఇప్పుడు ఇక దానికి కావలసిన ఎవిడెన్స్ లేకుండా ఉంటే మన కంపెనీకి ఎంత నష్టం వచ్చేదో తెలుసా ఇన్కమ్ ట్యాక్స్ వల్ల అనిక ఇలా అంటూ ఉండగా జీవన అయితే తప్పైంది అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య అనిక అంటూ ఉంటుంది. నిన్ను క్షమించేది లేదు అనిక ఈ రోజైతే జీవన చెయ్యి ఇలా గట్టిగా వెనక్కి లాగుతూ ఇలా ఇక కోపంగా అంటూ ఉంటుంది. నీకు బుద్ధి రావాలంటే ఈ విషయం వెంటనే మీ అమ్మ జ్యోతమ్మకు చెప్పాలి. ఇక జ్యోతమ్మ అయినా నీకు బుద్ధి చెప్తుందేమో. ఇక నువ్వు కొన్నాళ్ళు నీ పుట్టింటికి వెళ్ళిపో, ఈ ఇంట్లో నా కళ్ళ ముందు కనిపించకు. అసలు ఆనంది మీద నీకు ఎందుకింత కోపమో అర్థం కావట్లేదు. ఇక ఆనందిని ఇంటికి దూరం చేయాలని ఇదంతా చేస్తున్నావని నాకు అర్థమైంది. కానీ ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకో, ఇలాంటివి ఎన్ని చేసినా ఆనంది మాత్రం ఈ ఇంటికి ఇంకా దగ్గరవుతుంది, ఆదిత్యకు ఇంకా దగ్గరవుతుందని మర్చిపోకు అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. ఆ మాటలు విన్న జీవనకు అలెక్యకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఆనందికి తోడుగా ఇంతమంది ఉన్నారు, మనం ఎన్ని ప్లాన్లు చేసినా వర్కౌట్ కావట్లేదు అనిక ఈ రోజైతే వాళ్ళ ప్లాన్ ఇలా రివర్స్ అయినందుకు వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇదంతా ఎలా జరిగిందో నాకు బాగా తెలుసు అంటే కావాలని చెప్పి జీవన ఇక ఆఫీస్లో తనకు ఫోన్ చేసి ఆనందిని అక్కడికి వచ్చేలా చేసిందా అని ఇక సునందకు అర్థమైపోతుంది. ఇక ఆనంది కూడా ఇదంతా జీవన ప్లానే, ఆఫీస్కు నేరుగా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చారంటే ఆఫీస్లో తనతో ఇలా ఫోన్ చేయించింది జీవనేనా అనిక ఆనందికి కూడా జీవన గురించి మొత్తం తెలిసిపోతూ ఉంటుంది. కానీ జీవనకు అత్తయ్య అయితేనే బెటర్, ఇలాంటి వాళ్లకు ఇలాంటి వాళ్ళైతేనే సరైన విధంగా సమాధానం చెప్తారని ఆనందికి నిజం తెలిసిన జీవన బండారం మొత్తం తెలిసినా కూడా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక అప్పుడే జీవన అయితే తప్పైంది ఆనంది, నన్ను క్షమించు, ఇదంతా నేను ఆలోచించలేదు అనిక ఇలా అందరికీ క్షమాపణ చెప్తూ ఉంటుంది జీవన అయితే ఈరోజు. కానీ సునంద మాత్రం జీవనను క్షమించేది లేదు. ఇలాంటి తప్పులు చేసుకుంటూ వెళ్తూ ఉంటే, ఇలా క్షమిస్తూ ఉంటే అలాగే అలవాటైపోతుంది. ఒకసారి సరైన విధంగా బుద్ధి చెప్పి ఈ ఇంటికి కొన్నాళ్ళు దూరం చేస్తేనే తనకు బుద్ధి వస్తుందని చెప్పి ఈ రోజైతే జీవనను ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్పండి అని ఇక ఇలా గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జీవన అయితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అలేఖ్య పరిస్థితి ఎలా అని ఇక ఇలా జీవన ఆలోచిస్తూ ఉంటుంది. అలేఖ్య కూడా జీవన వెళ్ళిపోతే నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉండలేను, ఆంటీ నన్ను కూడా ఏదో ఒకటి చేస్తుంది, ఇక ఏదో ఒకటి చేసి నన్ను కూడా పంపించేస్తుంది, ఎలాగైనా జీవనను ఇంట్లో నుంచి వెళ్లకుండా ఆపేయాలని ఇలా ఇక అలేఖ్య అయితే వద్దత్తయ్య, ఇది ఒక్కసారికి క్షమించండి జీవనను, ఇక చైతన్యను జీవనను విడదీయకూడదు, జీవన బుద్ధి తెచ్చుకొని ఇక హ్యాపీగా ఉంటాను, అందరితో కలిసిపోతానని తన మనసు మార్చుకుంటానని చెప్తుంది కదా అని ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే అప్పుడే ఇక ఆనంది మాటలు విని సునంద అయితే ఇలా ఓకే అంటుంది. ఏంటో ఆనంది, నీకు అందరు కూడా ఇలా కీడు చేయాలని చూస్తారు, నువ్వు మాత్రం వాళ్ళ మంచి గురించే ఆలోచిస్తూ ఉంటావు. ఇప్పుడు మీ జ్యోతమ్మ బాధపడుతుంది జీవన ఇంటికి వెళ్తే అనే కదా నువ్వు ఇలా వద్దంటున్నావు. ఇక జ్యోతి కోసం నేను కూడా జీవనను ఇది ఒక్కసారికి క్షమించేస్తున్నాను, ఈ విషయం వెంటనే మీ జ్యోతమ్మకు చెప్పు, ఇలా చేసిన జీవనకు బుద్ధి చెప్తుంది, ఇకనైనా బుద్ధిగా ఉంటుంది. ఈ జీవనను మార్చడానికి ఎంతమంది ప్రయత్నించినా జీవన మాత్రం మారటం లేదు, ఎప్పుడు మారుతుందో ఏమో, ఈ జీవన అసలు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదని సునంద ఈరోజు జీవన గురించి నిజం తెలుసుకొని జీవననైతే చీకొడుతూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే జీవన పరిస్థితి ఇలా అయిందేంటి, ఇంకా జీవన నా పేరు చెప్పలేదు, లేకుంటే ఇక నా పరిస్థితి కూడా ఇలానే ఉండి నన్ను ఇక నేరుగా మెడపట్టుకొని బయటకు గెంటేసేది ఆంటీ అని ఇక చాలా భయపడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక ఈ విధంగానైతే ఇక ఆ డబ్బు విషయంలో జీవనకు బుద్ధి చెప్పింది సునంద అయితే. ఇక ఆనందిని సేఫ్గా కాపాడుకుంది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ నుండి తన డబ్బును ఆనందిని ఇలా సునంద ఆదిత్య అయితే కాపాడుకోగలిగారు. చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.